अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
వచ్చిందా? ఈరోజు బంగాళాఖాతంలో అల్పపీడనం వల్ల గత 2 రోజుల నుంచి కూడా భారీ వర్షాలు కురవడం జరిగింది. ఇందులో కొంత రైతులకు కూడా పంట నష్టం జరిగింది. చెర్లు, కుంటలు అన్నీ కూడా జలకళాలతో నాటుతా ఉన్నాయి. చాలా సంతోషం ఒక దిక్కు. సేమ్ టైం కొంత పేదల యొక్క ఇండ్లు కూడా పాక్షికంగా కూలిపోవడం జరిగింది. రైతులకు కూడా కొంత నష్టం జరిగింది. కాబట్టి మేమందరం కూడా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, మండల పార్టీ అధ్యక్షుని ఆధ్వర్యంలో పెద్దలు ప్రతాప్ అన్న, నేను కూడా అందరం కూడా ఇవాళ ఏదైతే నష్టం వల్ల, వర్షం వల్ల నష్టపోయిన ఎవరైతే పేదోళ్ళు ఉన్నారో వారికి అండగా పూర్తిగా భరోసా ఇచ్చి ఒక్కొక్క ఇంటికి ఓ 10,000 రూపాయలు నిత్యావసర వస్తువులు 8 రోజులకు సరిపోయే విధంగా కూడా ప్రతి మండలంలో ఆ కార్యక్రమం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫరూఖ్నగర్ మండలంలో ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డి, బాలరాజు ఆధ్వర్యంలో ఈ మండలంలో కూడా ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. కాబట్టి ఏదేమైనా ప్రభుత్వ పరంగా ఆదుకునేది ప్రభుత్వం ఆదుకుంటా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మండల ప్రెసిడెంట్లు, ఎక్స్ఎమ్మెల్యే, నేను కూడా తప్పకుండా పేదలకు అండగుంటాం. నిరంతరం ఏదన్నా వర్షం వల్ల ఇబ్బందులు వచ్చినా కూడా అప్రమత్తంగా ఉండి అందరికి అందుబాటులో ఉంటాం. ఏ కష్టమైనా ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మరి 3 దినాల నుంచి ఎడతెరపక కురుస్తున్న వర్షాలకు ఇబ్బంది పడ్డ కూలీనాలి లేక ఇల్లు ఉన్న వాళ్ళకు, అదేవిధంగా ఇల్లు పాక్షికంగా కూలిపోయిన వాళ్ళకు ఏదో విధంగా కాంగ్రెస్ పార్టీ తరఫున సహాయం అందించాలనే ఉద్దేశంతో, ముఖ్య ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు మరి పార్టీ అధ్యక్షులు ఇచ్చిన సమాచారం మేరకు మరి ఈరోజు అన్ని గ్రామాలకు 6 మండలాల్లో, అదేవిధంగా మళ్ళా వారం దినాలకు సరిపడా సరుకులు కూడా కూరగాయలతో పాటుగా రైసు, పప్పులు అన్నీ కూడా అన్ని దినుసులు కూడా ఒక ప్యాకేజ్ చేసి మండలాధ్యక్షుల ద్వారా అన్ని గ్రామాల్లో పంపించడం జరుగుతూ ఉంది.
జెండా వచ్చిందా? దర్శన్ జెండా
అందరికీ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. ఏ పేదవానికి కూడా నష్టం జరగకుండా చూసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. మరి ఎమ్మెల్యే గారు దాంట్లో ముందడుగులో ఉన్నారు. ఖచ్చితంగా అందరికి అందజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్. చేయండి, కనిపిస్తారు ఫోటోలలో కొంచెం.
కిందికి రా భయ్.
మొత్తం కిందికి.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! శంకర్ నగర్ నాయకత్వం! శంకర్ నగర్ నాయకత్వం!